మార్తా దగ్గర ఎన్ని మంచి లక్షణాలు లేవు? తాను మార్తా యేసు ప్రభును తన ఇంట చేర్చుకుంది. తన కుటుంబం అంటే చెల్లిని, తమ్ముణ్ణి దేవుని మార్గంలోనికి నడిపించింది. మంచి చక్కటి ఆతిథ్యం ఇచ్చేటటువంటి స్త్రీగా ఉంది. పరలోక మర్మాలని వినింది, తెలుసుకుంది. అన్ని రకాలైనటువంటి మర్మాలను తెలుసుకుంది. దేవుని కుమారుడైన క్రీస్తు నీవని తెలుసుకుంటుంది. మరి విసుగు కోపములో ప్రారంభంలో ఉన్నటువంటి మార్త చివరికి తన యొక్క జీవితాన్ని మార్చుకొని, అవును కదా, నేను చేస్తున్నది తప్పు అని తెలుసుకుంది. తర్వాత మారు మనసు పొందింది ఆమె. ఏమన్నాడు? మార్తా, మార్తా, నీవు అనేకమైన పనుల వలన విచారము కలిగి తొందరపడుతున్నావంటే వెంటనే తన యొక్క లైఫ్ను చేంజ్ చేసుకుంది. నెక్స్ట్ యోహాను సువార్త 12వ అధ్యాయం 2వ వచనంలో ఆమె మార్త ఉపచారము చేసెను అనే మాట అక్కడ రాయబడి ఉంది. అంటే లైఫ్ను చేంజ్ చేసుకునేటటువంటి.